రాజధాని అమరావతి పనులు పరుగులు పెట్టించాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ముప్పై మూడు వేల కోట్ల రూపాయల వ్యయంతో పనులు చేపట్టేందుకు ఆమోదముద్ర వేసింది. ఇక జల్‌జీవన్ మిషన్లో ఆమోదం లభించినా ఇప్పటికి ప్రారంభించనివి ఇరవై ఐదు శాతం పూర్తయిన పనుల టెండర్లు రద్దుకు పచ్చజెండా ఊపింది. ఆ పనులకు మళ్లీ టెండర్లు పిలిచేందుకు సమ్మతి తెలిపింది. బుడమేరు సహా పది జిల్లాల పరిధిలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో రుణాల రీషెడ్యూల్కు ఆమోదం తెలిపింది.
రాష్ట్ర మంత్రివర్గం ఇరవై ఒక్క ముఖ్యమైన అంశాలపై చర్చించింది. ప్రజలకు పరిశుభ్రమైన తాగునీటి సరఫరాకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జల్ జీవన్ మిషన్ను గత వైసీపీ ప్రభుత్వం నాశనం చేసింది. ఆంధ్రప్రదేశ్ కంటే చాలా చిన్న రాష్ట్రాలు కూడా భారీగా నిధులు తెచ్చుకుంటే గత వైసీపీ పాలకులు పట్టించుకోలేదు. ఇరవై ఆరు వేల ఎనిమిది వందల నాలుగు కోట్లకు ప్రతిపాదనలు పంపించి నాలుగు వేల కోట్లు మాత్రమే ఖర్చు చేసి చేతులు దులిపేసుకున్నారు. ఈ అంశంపై చర్చించిన మంత్రివర్గం జల్ జీవన్ పనులు పూర్తి చేయాలని నిర్ణయించినట్లు సమాచార శాఖ మంత్రి పార్థసారథి వెల్లడించారు.
దాదాపు డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల పదిహేడు పనులు, ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు. రాష్ట్రంలో లక్షలాది మంది ప్రజలకి త్రాగునీరు అందించి మంచి పరిశుభ్రమైన త్రాగునీరు అందించాలని కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది. కొన్ని రాష్ట్రాలైతే లక్ష నుంచి లక్షన్నర కోట్ల రూపాయలు ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం నుంచి జల్ జీవన్ మిషన్ లో తీసుకుంది. మనకంటే చిన్న రాష్ట్రమైన కేరళ రాష్ట్రం డెబ్బై వేల కోట్ల రూపాయల దాకా తీసుకుంది, ప్రతిపాదనలు పంపించింది. మన ప్రభుత్వం ప్రతిపాదనలు కేవలం ఇరవై ఆరు ఇరవై ఐదు వేలకు పంపిస్తే సరే ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దాంట్లో కూడా కేవలం నాలుగు వేల కోట్ల రూపాయల వరకు మాత్రమే ఖర్చు పెట్టగలిగింది. దీని మూలంగా లక్షలాది మంది ప్రజలు పరిశుభ్రమైన నీటికి దూరం అయ్యారనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను నేను. ఇప్పటి వరకు కూడా పనులు ప్రారంభించని ఇరవై ఐదు పర్సెంట్ కంటే తక్కువైన పనులు నలభై నాలుగు వేల నూట తొంభై ఐదు పనులు ఉన్నాయి. వాటి విలువ పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు. వాటిని టెండర్స్ ని క్యాన్సిల్ చేసి మళ్లీ టెండర్లు పిలిచే విధంగా అనుమతి ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ముప్పై మూడు వేల ఏడు వందల పదిహేడు ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయి. వాటన్నిటినీ కూడా నిర్దిష్ట సమయంలో పూర్తి చేయడానికి అనుమతి మంజూరు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా అస్తవ్యస్తంగా ప్లాన్ చేయబడ్డ జల్ జీవన్ మిషన్ పనులన్నింటినీ కూడా పునః పరిశీలించి అక్కడి ప్రజల అవసరాల కోసం, తర్వాత ఒక సస్టైనబుల్ నీటి వనరుల్ని పరిశీలించి భవిష్యత్తులో ఎటువంటి సమస్య రాకోకుండా ఈ ప్రాజెక్టుల్ని మళ్లీ తిరిగి ఎస్టిమేట్ చేయడానికి లేదా డిజైన్ చేయడానికి నిర్ణయం తీసుకుందని చెప్పేసి మనం చేస్తాను.
ముప్పై మూడు వేల కోట్ల రూపాయల వ్యయంతో రాజధాని అమరావతి నిర్మాణ పనులు చేపట్టాలన్న సీఆర్డీఏ నిర్ణయానికి కేబినెట్ సమ్మతించిందని పార్థసారథి చెప్పారు.
ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం ఈ అమరావతిని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలని కట్టుబడి ఉందని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. దాంట్లో భాగంగానే మరి ఇప్పటికే వరల్డ్ బ్యాంకు, ఏడీబీ నిధులు కేటా మన లోన్ శాంక్షన్ చేయటం, అదేవిధంగా హడ్కో ద్వారా పదకొండు వేల కోట్ల రూపాయలు కేఎఫ్డబ్ల్యూ జర్మనీ ఫైనాన్స్ కంపెనీ, ఆ కంపెనీ ద్వారా ఒక ఐదు వేల కోట్ల రూపాయలు రుణాలు తీసుకుంటానికి ఏపీసీఆర్డీఏకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ నిధులతో నలభై ఐదు పనుల్ని ముప్పై మూడు వేల నూట ముప్పై ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల రూపాయలతో చేపట్టడానికి ప్రభుత్వం ఏపీసీఆర్డీఏకి అనుమతి మంజూరు చేసిందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం తమ్మగానిపల్లెలో నూతన కృషి విజ్ఞాన కేంద్రం ఏర్పాటుకు ఎన్జీ రంగా వర్సిటీకి యాభై పాయింట్ రెండు ఒక ఎకరాల బదిలీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. బుడమేరు సహా పది జిల్లాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో రుణాల రీషెడ్యూలుకు పచ్చజెండా ఊపింది. యాభై వేల వరకు ఉన్న రుణాలపై స్టాంప్ డ్యూటీ మినహాయింపును ఆమోదించింది. ధాన్యం కొనుగోలు కోసం ఏపీ మార్క్ఫెడ్ ద్వారా వెయ్యి కోట్ల రుణ సమీకరణకు ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చేందుకు కేబినెట్ సమ్మతించింది. ఈ నిధులను పౌర సరఫరాల శాఖకు బదిలీ చేయనున్నారు. పోలవరం ఎడమ కాలువ పనుల్లో కొన్ని ప్యాకేజీలకు పిలిచిన రీటెండర్లకు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టు రెండో దశ కింద పుంగనూరు బ్రాంచ్ కెనాల్ లైనింగ్ పనులకు అంగీకారం తెలిపింది. క్లీన్ ఎనర్జీ కోసం ఎన్టీపీసీ ద్వారా పెట్టే పెట్టుబడుల కోసం జాయింట్ వెంచర్ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. నాలుగు వందల డెబ్బై ఐదు జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజన పథకం అమలుకు నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా ఒకటి పాయింట్ నాలుగు ఒక లక్షల మంది విద్యార్థులకు లబ్ధి కలుగుతుందని మంత్రి పార్థసారథి వెల్లడించారు. ముప్పై రెండు కోట్ల వ్యయంతో ఇంటర్ విద్యార్థులకు పుస్తకాలు, స్టడీ మెటీరియల్ ఇచ్చేందుకు కేబినెట్ నిర్ణయం తీసుకుంది. విద్యార్థుల్లో నైతిక విలువలు పెంచేందుకు ప్రభుత్వ సలహాదారుగా నియమించిన చాగంటి కోటేశ్వరరావుతో ఉపన్యాసాలు ఇప్పించాలన్న నిర్ణయానికి రాష్ట్ర మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.